సార్, నేను నా నా పేరు సుజాత. నేను హస్తినాపూర్ డివిజన్ పదహారో నెం వార్డ్ నెంబర్ నుంచి కార్పొరేటర్గా నేను పోటీ చేస్తున్నాను. నేను ఇవాళ మార్నింగ్ నుంచి గుపేష్ నగర్ కాలనీ, ఆదర్శ్ నగర్ కాలనీ, నందనవనము, జనార్దన్ రెడ్డి నగర్ అవన్నీ తిరిగాను. నేను తిరుగుతుంటే ఆ రోడ్ల పైన ఆ డ్రైనేజ్ ప్రాబ్లము, ఆ రోడ్డు సరిగ్గా లేక గుంతలు గుంతలుగా ఉండడము, పదివేలు పించ అది అది వరద బాధితులకు ఇస్తామని చెప్పి అది కార్ బి అది కార్పొరేటర్ పద్మానాయక్ గారు వాళ్ళ అభ్యర్థులకే ఇచ్చేసుకుని వాళ్ళకు వాళ్ళ కార్యకర్తలతోనే వాళ్ళు కడుపు నింపుకున్నారు. కానీ పేద ప్రజలకు మాత్రం ఏ విధంగా సహాయం అందలేదు. నేను బీజేపీ నుండి పోటీ చేస్తున్నాను. నేను ఎలాగో ఎడ్యుకేషన్ చేశాను కాబట్టి ప్రజల మధ్యలో ఉండి నేను వాళ్ళకి సహాయం చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉండి వాళ్ళ బాధలను తెలుసుకొని నేను వాళ్లకు ఏ విధమైన సాయము మన నరేంద్ర మోడీ గారి నుంచి. మహిళలకి మెయిన్ ఏంటంటే వాళ్ళు ఇంట్లో కూర్చోవడం కంటే బయటికి వెళ్ళి వర్క్ చేయడం మెయిన్.
Hey there.
వాళ్ళ కుట్టు మిషన్లైనా కానీ, డ్వాక్రా గ్రూపులైనా కానీ, వాళ్లకు ఏ విధంగా అయినా అంటే మార్కెట్స్ కూరగాయల విధంగా అయినా, చదువుకున్న వాళ్ళకి మిషన్లైనా కానీ ఏదైనా నా నా వంతు సాయం నేను చేస్తానని కోరుకుంటున్నాను.
Subscribe to my channel. And also press this bell icon.
ఓటర్లకు మీరు ఏం చెప్తారు? మీకే ఓటేయాలని ఎందుకు అనుకుంటున్నారు? మీకు ఓటేయడానికి కారణం ఏంది?
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్లో ఏడు సంవత్సరాల నుండి ఏడుస్తూనే ఉన్నారు ప్రజలు. నేను బీజేపీ నుంచి నరేంద్ర మోడీ గారు ఎన్ని చేశారు అందరికీ తెలుసు. అది
లాస్ట్ ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్తారు మీరు?
ఓటర్లకు నేను అన్ని విధాలుగా నేను వాళ్ళ మధ్యలో ఉండి నేను హెల్ప్ చేస్తానని కోరుకుంటున్నాను.
హస్తినాపురం డివిజన్లో గత పది సంవత్సరాల నుంచి ముఖ్యంగా డ్రై డ్రై డ్రైనేజ్ సమస్య ఉంది. గత పది సంవత్సరాలు అంతకుముందు టీడీపీ కార్పొరేటర్ ఉండే, మన టీఆర్ఎస్ ఇద్దరు వచ్చిన తర్వాత కూడా ఒక బడ్జెట్ అనేది పెట్టేసి ఎంతసేపు మూడు మూడు కోట్లు ఐదు కోట్లు ట్రంక్ లైన్ చెప్పి తవ్వడం, రోడ్లు ఖరాబ్ చేయడం తప్పితే పరిష్కారం అయితే ఇప్పటివరకు రాలేదు. కార్పొరేటర్ గారు మేము పాంప్లెంట్ చూసినాం. హస్తినాపురం డివిజన్కి రెండు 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 వందల పదిహేను కోట్ల బడ్జెట్ వచ్చింది, మేము డెవలప్మెంట్ చేసినాం అంటున్నారు. ఫస్ట్ అసలు హస్తినాపురం డివిజన్ నుంచి జిహెచ్ఎంసీకి ఎన్ని నిధులు వచ్చినాయి, అసలు ఎన్ని నిధులు వస్తాయి, మీరు రెండు వందల పదిహేను కోట్లు పెట్టారు, అది చూపించాలి. రెండోది ఏంటంటే మన ఇంటికి పదివేలు అని చెప్పేసి ఇచ్చి టీఆర్ఎస్ కార్యకర్తలే వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకెళ్ళి వాళ్ళతో ఫోన్ నెంబర్లు తీసుకెళ్ళి పదివేలు తెచ్చేసుకొని మూడు వేల రూపాయలు ఇచ్చినట్టు మన వీడియోలు కూడా చూసినాం, చాలా వీడియోలు కూడా వచ్చినాయి.
అయితే ప్రధానంగా ఇక్కడ రోడ్ల సమస్య.
అదేవిధంగా
ఎలా ఉంది?
ప్రధానంగా రోడ్ల సమస్య అంటే రోషన్ దౌలా తీసుకున్నట్టయితే రోషన్ దౌలా మీరు వీలుంటే ఒకసారి పోయిరండి. కనీసం నిత్య నిత్యావసరం అంటే కరెంటు కానివ్వండి, వాటర్ కానివ్వండి, కనీసం స్నానాలు చేయడానికి నీళ్ళు కానివ్వండి, ఎట్లాంటి సౌకర్యాలు లేవు. మొన్న మన ఆచార్య గారి కొద్ది దాని మీద దృష్టి సారించి టెంపరీగా ఉండడానికి సమస్య పరిష్కార దిశగా నిన్న మేమే అందులో కొద్దిగా భాగస్వాములమై చేయడం జరిగింది.
లైటింగ్ సమస్య ఎలా ఉంది?
లైటింగ్ సమస్య అంటే ఒకసారి లైట్ పోతే జిహెచ్ఎంసీ ఆఫీస్ వరకు ఒక పది సార్లు పదిహేను సార్లు చేయాలి తప్ప, అదే టీఆర్ఎస్ నాయకుడు ఇంటి ముందు పోతే రెండు నిమిషాలు అయ్యే పని. మామూలు కార్యకర్త కానీ నందనవనం అట్లాంటి ఏరియాతో పట్టించుకునే నాదులే లేరు.
ఓకే, మొత్తానికి మీరు ఈ డివిజన్ ఓటర్లకు మీరు ఎలాంటి పిలుపిస్తారు?
డివిజన్ వారికి మేము ముఖ్యంగా అందరు కోరుకునేది ఏంటంటే ఒకసారి అందరికీ అవకాశం ఇచ్చారు, మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఆలోచించి ఓటేయాలి. ఎందుకంటే vote for B J P, vote for development. బీజేపీకి ఓటేస్తే డెవలప్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది, అవినీతి లేకుండా హస్తినాపురం డివిజన్ని ఉంటుందని చెప్తున్నా.
నమస్కారం మేడం.
Preview, preview.